Hi
Hi friends.
కార్లో అయితే పిల్లలు, నేను, బావ అయితే ఓడరేవుకి అయితే వెళ్తున్నాము. పిల్లలకి బీచ్ ఎలా ఉంటుందో చూపిద్దామని అయితే తీసుకువెళ్తున్నాము.
Pass.
Bypass కనిపిస్తుంది.
కొత్త రోడ్డు,
ఇది కొత్తగా వేసే రోడ్డు అండి. ఈ బైపాస్ రోడ్డు అయితే ఓడరేవు దగ్గర నుంచి పిడుగురాళ్ల వరకు అయితే కలిపారండి.
4 లైన్ల రోడ్డు.
4 లైన్స్ అండి.
అంతకుముందు డబుల్ రోడ్డు ఉండేది, ఇప్పుడు 4 లైన్ రోడ్డు చేశారు.
పిడుగురాళ్ల నుంచి ఓడరేవు వరకు డైరెక్ట్ ఒకటే రోడ్డు అండి. అంతకుముందు డబుల్ రోడ్డు ఉండేది, ఇప్పుడు 4 వే చేశారు. రవాణా పరంగా డైరెక్ట్గా చేరుకోవడం కోసం కొత్తగా లైన్ అయితే వేశారు. తొందరగా ట్రాన్స్పోర్ట్ అయితే జరుగుతూ ఉంటుంది.
వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. మధ్యలో రోడ్డు మధ్యలో మొక్కలు కూడా నాటేశారు. కరెంటు పోల్స్ కూడా రెడీ చేసేసారు అని చెప్పి
కనిపిస్తున్నాయి కదా మొక్కలైతే. రోడ్ ఫినిషింగ్ మొత్తం అయితే అయిపోయింది. రోడ్డుకి సైడ్ కూడా మొక్కలైతే నాటారు. ఇక్కడ కనిపించే రోడ్డు అయితే ఓడరేవుకు వెళ్ళే పాత రోడ్డు అండి. అంతకుముందు అలా అయితే వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు కొత్తగా బైపాస్ అయితే వేశారు. ఎక్కడికైనా ఇప్పుడు ఫాస్ట్ జర్నీ చేయొచ్చండి మనం ఈ బైపాస్ వల్ల. ప్రయాణం చాలా తొందరగా అవుతుంది, టైం సేవ్ అవుతుంది.
చీరాల టౌన్ కూడా బైపాస్ రోడ్డు వేశారు.
చీరాల టౌన్కు కూడా బైపాస్ రోడ్డు అయితే వేశారు. మనం ఏ ప్రయాణానికైనా ఈ బైపాస్ రోడ్డు వల్ల ప్రయాణం అయితే చాలా తొందరగా అయ్యి మనకి టైం చాలా సేవ్ అవుతుంది.
చూస్తే
మనం ఓడరేవు దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి, దూరంగా లైట్ హౌస్ అయితే కనిపిస్తుంది.
లైట్ హౌస్ కనిపిస్తుంది. అలాగే సిగ్నల్ రాడార్ కూడా తిరుగుతుంది చూడు పైన.
సిగ్నల్ రాడార్ కూడా పైన తిరుగుతుంది. అవును,
మమ్మీ జూమ్ చేయి మమ్మీ.
సముద్రం కనిపిస్తుంది చూడండి.
ఏది?
అదిగో ఎదురుగా
అలా చూడు ఎదురు
ఏంది ఇదంతా తడి తడిగా ఉంది. వాటర్
తడి తడిగా అంటే ఎండమావులు అంటల్లా,
ఎంతసేపు కనపడలు, ఇప్పుడే కనపడుతున్నాయి.
అంటే సముద్రం దగ్గరకు వచ్చినాయి కదా. చూడండి, సముద్రం అయితే కనిపిస్తుంది. సముద్రం అంచు వరకు అయితే ఉంటుందండి ఈ రోడ్డు అయితే. సరుకుల రవాణాకి చాలా ఈజీగా ఉంటుంది ఇక్కడికి.
చేపలు పట్టుకునే పడవలు, షిప్ కొంచెం ఇంకా లోపలికి ఉంటాయి.
పడవలు, చిన్న చిన్న పడవలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
చాలా ఉంది.
షిప్ ఎక్కుదామా?
చూడు ఏడేం పర్లేదు.
దాదాపు ఒక 50 ఉంటాయి ఏమో,
దాదాపు
ఇంకా పైనే ఉంటాయో, ఒక 50 పైనే ఉంటాయి దాదాపు.
వాళ్ళందరూ మునగడానికి వచ్చారు.
అక్కడ దాకా వెళ్ళి కొంచెం మళ్ళీ ఇటు రివర్ దాకా.
ఓకే ఓకే ఓకే.
మామ.
బోట్లు అయితే చాలా కనిపిస్తున్నాయి. సముద్రం ఒడ్డున చాలా ఉన్నాయి. అలాగే సముద్రంలో కూడా
రే వీలైన కాడికి సముద్రం లోపలికి చూడండి, కనిపిస్తాయి పెద్ద షిప్పులు కనిపిస్తాయి ఆగినాయి.
వందల వందల బోట్లు ఉన్నాయండి.
అల్ల మూల
వందల వందల బోట్లు ఉన్నాయి చూడండి. చుట్టూ ఆగినవి అలానే ఉన్నాయి, సముద్రంలో అలానే ఉన్నాయి.
దాని మీద
ఈ ప్లేస్ అంతా చీరాల ఓడరేవు. బోట్లలో వెళ్ళి చేపలు పట్టడానికి వలలు ఈ షెడ్లు అయితే ఉన్నాయి.
రెండు చేపలు ఇక్కడ
అదిగో ఆడ ఒకటి ఉంది.
ఇదంతా
అదిగో మా రెండు బోట్లు కనిపిస్తుందా?
చేపలకు సంబంధించిన జాలర్ల వాళ్ళ ఇల్లు, అలాగే షాపులు,
ఇటువైపు చూపి.
ఎండు చేపలు, ఎండు రొయ్యలు అట్లానే సంబంధించినవి అన్నీ ఉన్నాయండి.
ఏసీ కారులోంచి బయటికి దిగిన వెంటనే కొంచెం నీచు వాసన ఎక్కువగా వస్తుంది చేపలది, తర్వాత అలవాటు అవుతుంది. ఓడరేవు ఏరియాకి వచ్చేసాము. ఓడరేవు ఏరియాలో పడవలన్నీ కూడా దరమ్మట ఒడ్డును పెట్టి ఉన్నాయి. వందల సంఖ్యలో పడవలు ఉన్నాయి. అలాగే వందల సంఖ్యలో పడవలు సముద్రంలో కూడా ఉన్నాయి. ఇది ఓడరేవు అంటారు. ఓడరేవులు అంటే దాదాపు ఓడలు కొంచెం లోపల నుంచి కనిపిస్తూ ఉంటాయి, చూడాలి కనిపిస్తాయేమో. సముద్రం అయితే చాలా వరకు ప్రశాంతంగానే ఉంది, అంత అలలు ఎక్కువగా ఏం లేవు, చాలా నార్మల్గానే ఉంది. సాయంత్రం 4 అయితే అయింది టైము. ఈ 4 గంటల సమయంలో చాలామంది ఉన్నారు. సముద్రం దగ్గరికి చూడటానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, సముద్రంలో మునగటానికి వచ్చిన వాళ్ళు కావచ్చు, చాలా బోల్డ్ అంతమంది అయితే కనిపిస్తున్నారు. అలలు పెద్దగా లేవు కాబట్టి సముద్రం ప్రశాంతంగానే ఉంది కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంజాయ్ చేయడానికి బాగా అనుకూలంగా ఉంది. ఒకవైపు సముద్రము, ఒకవైపు వర్షపు మబ్బు, వర్షం కురిచేటట్టుగా కారు మబ్బు అయితే పట్టేసింది, బాగా నల్లటి మబ్బు. కొంచెం సేపట్లో వర్షం కురవచ్చు. సముద్రం ఒడ్డునే ఉన్నాము. పిల్లలు ఎక్కువగా మునగట్లేదు, దరమ్మట దరమ్మట కొంచెం కాళ్ళు తడిచేటట్టుగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు.
సముద్రపు అంచున వర్షపు మబ్బు చాలా బాగుంది చూడటానికి లొకేషన్ కూడా. దాని పక్కనే లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది. లైట్ హౌస్, సిగ్నల్ రాడారు రెండు కనిపిస్తున్నాయి. ఈ బీచ్లో రైడ్ బైకులు అయితే చాలా బాగున్నాయి. 4 వీల్ రైడ్ బైకులు చాలా బాగున్నాయి. దాదాపు ఆ దరి ఈ దరి చూసుకుంటే 4-5 బైకులు అయితే ఉన్నాయి. చాలా బాగుంది. వాతావరణం కూడా చాలా చల్లదనంగా ఉంది. చుట్టూ వర్షం వచ్చే వాతావరణం అయితే ఉంది. మబ్బు చూడండి ఫుల్గా పట్టేసింది.
చీరాల ఓడరేవులో మనకి పచ్చి చేపల్లో చాలా రకాలు, అలాగే రొయ్యల్లో కూడా చాలా సైజులను బట్టి కూడా చాలా రకాలైతే దొరుకుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం రొయ్యలు అయితే తీసుకుంటున్నాము. అక్కడ కేజీ వచ్చేసి 150 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఒక్కో రోజు ఒక్కో రేటు ఉంటుంది, ఖచ్చితమైన రేట్లు అయితే ఉండవు. ఇక్కడ నేరుగా జాలర్లు చేపలు పట్టిన వాళ్ళు నేరుగా వాళ్ళు అమ్ముతూ ఉంటారు కాబట్టి ఓడరేవు ఏరియాలో తక్కువ రేట్లో చేపలు కావచ్చు, రొయ్యలు కావచ్చు, పచ్చి చేపలు, పచ్చి రొయ్యలు, ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇలాంటివన్నీ కూడా మనం ఇక్కడ తీసుకోవడానికి మనకు అనుకూలమైన రేట్లో దొరుకుతాయి. బాగా ఫ్రెష్గా కూడా దొరుకుతాయి. మనం తీసుకున్న సరుకు ఏదైనా పచ్చి చేపలైనా లేదంటే పచ్చి రొయ్యలైనా ఒలిచి పెట్టేవాళ్ళు అక్కడ పక్కనే ఉంటారు. కేజీకి 20 నుంచి 25 రూపాయలు అయితే తీసుకుంటారు. వాళ్ళే శుభ్రంగా నీట్గా శుభ్రం చేసి ఇస్తారు. ఇలా మనం అక్కడే ఒలిపించుకొని రావటం, శుభ్రం చేయించుకొని రావటం అయితే ఉత్తమమైన పని. ఇలా ఓడరేవుకి వెళ్ళిన ప్రతిసారి అయితే మేము ఎంతో కొంత పచ్చి సరుకు కావచ్చు, ఎండు సరుకు కావచ్చు, అక్కడి నుంచి అయితే చేపలని రొయ్యలు తెచ్చుకుంటూ ఉంటాము. అది చాలా మాకు ఇష్టంగా ఉంటుంది. అలాగే ఫ్రెష్గా కూడా తిన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మేము ఓడరేవుకి వెళ్ళిన ప్రతిసారి ఇలా సరుకునైతే తెచ్చుకొని ఇంటి దగ్గర ఎండు రొయ్యలు కానీ, ఎండు చేపలు కానీ, లేదంటే పచ్చి రొయ్యలు, పచ్చి చేపలు కానీ ఇలా వండించుకోవడానికి ఇష్టపడతాము. తినడానికి కూడా రుచి బాగా ఉంటుంది. సముద్రపు చేపలైనా రొయ్యలైనా సముద్రపు ఆహారం ఏదైనా ఆరోగ్యపరంగా చాలా మంచిది కాబట్టి మేము ఇలా తినడానికి ఇష్టపడుతూ ఉంటాం. కాబట్టి మేము కొంతవరకు దీనికి సంబంధించిన వీడియో చూపించే ప్రయత్నం అయితే చేశాము. ఈ ఓడరేవు ఏరియాలో వెళ్ళిన వాళ్ళు ఇది తీసుకోవడం తప్పనిసరిగా తీసుకుంటే మంచిది.
చీరాల ఓడరేవు బీచ్లో పిల్లల ఐస్ క్రీము అందరు కోన్ ఐస్ క్రీమ్ తీసుకున్నారు. బటర్ స్కాచ్ ఎక్కువ తీసుకున్నారు. మా బుడ్డమ్మ మాత్రం చాక్లెట్ కోన్ తీసుకుంది. మా పతిమాకు కూడా బటర్ స్కాచ్. అందరి చేతులు ఇట్లా దాపండి, అట్ట ఇట్టానండి. బోటు బాగా నడుపుతున్నారు మీరు. సముద్రం అటు ఇటు పోతున్నారు ఇది మీరు.
ఇప్పటి వరకు సముద్రంలో పిల్లలందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫొటోస్ అయితే బాగా తీసుకున్నారు, స్టిల్స్ ఇచ్చారు. అలాగే మనం డ్రై ఫిష్, డ్రై ఫ్రాన్స్, అలాగే లైవ్ ఫిష్ ఫ్రాన్స్ అన్నీ చూసాము.
ఈ రోడ్డు
అయితే కొంచెం రేట్లు అయితే ఎక్కువనే అనిపించాయి.
గురించి చెప్పి ఇంకా ఇట్లా ముందుకు
ఇందాక మనం వచ్చిన రూటు ఓడరేవు దగ్గర నుంచి పిడుగురాళ్ల వరకు డైరెక్ట్ రోడ్ అండి, బైపాస్ వేశారు కొత్తగా. ఇప్పుడు మనమైతే రామాపురం అయితే వెళ్తున్నాము. ఈ ఓడరేవు పక్క నుంచే మనం రామాపురం అయితే బీచ్కి వెళ్ళొచ్చు. వాతావరణం సడన్గా అయితే వర్షం పడేటట్టు అయితే మబ్బు పట్టిందండి. రామాపురంలో అయితే రిసార్ట్స్ చాలా బాగుంటాయండి.
ఇది ప్రస్తుతానికి
ఓడరేవు దగ్గర నుంచి సముద్రం అంచునే రామాపురం బీచ్కి అయితే వెళ్ళొచ్చు.
సింగిల్ రోడ్డు ఉంటుంది, సింగిల్ కార్ రోడ్డు.
సింగిల్ రోడ్ అయితే ఉంటుందండి, తార్ రోడ్డేను. చెట్లతోటి అయితే సముద్రం కనిపించట్లేదు. అదిగోండి సముద్రం అయితే.
దీంట్లో సముద్రం
సముద్రం దగ్గరికి గనక చిన్న పిల్లలైనా పెద్దలైనా ఎవ్వరు వచ్చినా కానీ చాలా ఎంజాయ్ చేస్తారండి. పెద్దవాళ్ళైనా చిన్న పిల్లల్లాగే కేరింతలు కొడుతూ సముద్రంలో అలలతోటి అలలు వచ్చినప్పుడు అయితే బాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తారు. నాకైతే చిన్నప్పటి నుంచి కూడా సముద్రంలోకి వెళ్ళడం చాలా అయితే ఇష్టం అండి. ఈ మధ్య కుదరక వెళ్ళడం లేదు. ఎక్కువగా ఊర్లో వినాయకుడిని పెట్టినప్పుడు నిమజ్జనానికి అయితే వెళ్తుంటాము అందరం కలిసి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేస్తాము అప్పుడైతే. అదిగోండి సముద్రం. సముద్రం దగ్గరికి కనుక వచ్చినట్లయితే తిరిగి ఇంటికైతే తిరిగి వెళ్ళబుద్ధి కాదండి, అంత సముద్రం మనల్ని ఆకర్షించుకుంటుంది. ఈ కనిపించే అన్ని
రిసార్ట్స్.
రిసార్ట్స్ అండి.
ఓడరేవుకి రామాపురం బీచ్కి మధ్యలో ఉన్న రిసార్ట్స్.
ఓడరేవుకి రామాపురంకి మధ్యలో ఉన్న రిసార్ట్స్ అండి. మనకి ఓడరేవు కంటే రామాపురంకి వచ్చే దారి నుంచి రామాపురం వరకు రిసార్ట్స్ అయితే చాలా బాగుంటాయండి. టూరిస్టులు ఎవరైనా కానీ ఇక్కడ రూమ్స్ తీసుకొని సముద్రంలో అయితే ఎంజాయ్ చేయొచ్చండి. వెకేషన్స్ అప్పుడు ఏదన్నా పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ ఎంజాయ్మెంట్ కోరుకునే వారైతే ఇలా ఉండి వారి ఎంజాయ్మెంట్ని అయితే ఇక్కడ చేసుకోవచ్చు.
చూడండి, ఇదంతా ఖాళీ ప్లేసే. అంతా చెట్లతోటి, పిచ్చి పిచ్చి మొక్కలతోటి, గడ్డితోటి అల్లుకుపోయాయండి. ఈరోజు సముద్రం అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉందండి. పెద్దగా అలలు కూడా రావటం లేదు. చాలా బాగుంది. కానీ పిల్లలు కానీ మేము కానీ సముద్రంలోకి అయితే వెళ్ళలేదు. కొంచెం కాళ్ళు తడుపుకోవడానికి మాత్రమే వెళ్ళాము. రామాపురం అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా చూడండి, ఎక్కువ ఇక్కడికే వస్తారండి టూరిస్టులు ఎవరైనా.
ఈ నేల చట్టా గురించి చెప్పు. తొందరగా వాగు పొంగిద్ది ఇక్కడ, కొంచెం వర్షం పడినప్పుడు జాగ్రత్త చూసుకుని వెళ్ళాలి.
కనిపించేది నేల చప్టా అండి. కొంచెం ఎక్కువ వర్షం పడ్డప్పుడు త్వరగా అయితే ఇక్కడికి నీళ్ళు అయితే వచ్చేస్తాయండి. ఇక్కడ చూసుకొని అయితే రావాలండి. పిల్లలు అయితే ఎంజాయ్మెంట్ని కోరుకుంటారు కాబట్టి
ఇదేనమ్మా మెయిన్ బీచ్.
ఇక్కడికైతే వస్తారు. అదిగోండి సముద్రం. సముద్రం అంచునే మనమైతే కారులో ప్రయాణం చేస్తున్నాము. సముద్రం అంచున వెళ్ళే కొద్దీ వెళ్తూనే ఉంటాము.
చీరాల ఓడరేవు దగ్గర నుంచి రామాపురం బీచ్కి అయితే వచ్చేసాము. పూర్తిగా ఈ రామాపురం సంబంధించిన రిసార్ట్స్ చూడొచ్చు. చాలా పెద్ద పెద్ద రిసార్ట్స్ అయితే ఉన్నాయి. సీ కూడా చూడొచ్చు, సముద్రం కూడా చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. అంత పెద్ద అలలు కూడా లేవు, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. రోడ్డు సింగిల్ రోడ్డు అయినా కూడా పర్లేదు, కార్లకి రాకపోకలకి ఇబ్బంది ఏం లేదు, చాలా ప్రశాంతంగానే ఉంది రామాపురం రోడ్డు అంతా కూడా. రామాపురం బీచ్లోకి వస్తూనే ఇక్కడ ఒంటి అయితే కనిపిస్తుంది. ఒంటి మీద పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. అలాగే బీచ్ రైడింగ్ బైకులు కూడా అయితే చాలా ఉన్నాయి. ఓడరేవు దగ్గర బైకులు ఉన్నాయి. అలాగే ఇక్కడ రామాపురం బీచ్లో కూడా చాలా బైకులు అయితే రైడ్కి అయితే ఇస్తున్నారు. అలాగే సముద్రం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడక్కడ ఫారినర్స్ కూడా కనిపిస్తున్నారు. చాలా బాగుంది వాతావరణం. ఇప్పుడు సాయంత్రం సమయం 5:30 అయితే అయింది. సాయంత్రం 5:30 సమయంలో సముద్రం చాలా ప్రశాంతంగా ఉంది. దాదాపు సన్సెట్ కూడా అయిపోవచ్చింది. బైక్ రైడ్కి వెళ్ళిన అమ్మాయి కొద్దిగా బైక్ స్కిడ్ అయ్యి బైక్ అయితే సైడ్ అయింది. ఫారినర్ అయితే బైకు స్కిడ్ అయ్యి ఒక సైడ్కి అయితే పడింది బండి. ఆ బైక్ సంబంధించిన బైక్ ఓనర్ ఎవరైతే ఉన్నారో పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు బైక్ దగ్గరికి.
సన్సెట్ కూడా కావస్తుంది. 5:30కి సన్సెట్ అయితే అవుతుంది. కొంత మబ్బు కూడా పట్టుంది. సముద్రం కూడా చూడొచ్చు, అంచులమ్మటి లోపలికైతే వస్తుంది. దాదాపు అలలు అయితే పెద్దగా రావట్లేదు, చాలా ప్రశాంతంగానే ఉంది వాతావరణం అంతా కూడా. ఓడరేవు కంటే కూడా రామాపురం బీచ్ చాలా బాగా నీట్గా అయితే ఉంది. ఓడరేవు దగ్గర ఎక్కువ ఏంటంటే ఫిషింగ్ అది బోట్ల ద్వారా ఎక్కువగా చేపలు అయితే పడుతుంటారు కాబట్టి చేపలకు సంబంధించి ఎండు చేపలకి అలాగే రొయ్యలకు సంబంధించి ఎక్కువగా స్మెల్ అయితే వస్తుంటుంది అక్కడ బోట్ల కాడ. ఈ రామాపురం దగ్గర అయితే చాలా నీట్గా అయితే ఉంది, చాలా బాగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. రిసార్ట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, ఇక్కడ వసతులు కూడా చాలా బాగున్నాయని చెప్పుకోవాలి. ఫారినర్స్ కూడా చాలా ఎక్కువ మంది కనిపిస్తున్నారు. చూడొచ్చు, మనకు వందల సంఖ్యలో అయితే ఫారినర్స్ కనిపిస్తున్నారు దారి వెంట. చాలా మంది అయితే బీచ్ని ఎంజాయ్ చేయడానికి, సముద్రాన్ని చూడటానికి, సముద్రంలో ఆటలు ఆడుకోవటానికి, సముద్ర స్నానం చేయడానికి కొన్ని వందల మంది అయితే వెహికల్స్ వేసుకొని వచ్చేసారు. చాలా మంది అయితే కనిపిస్తున్నారు. ఇటు కొన్ని కిలోమీటర్ల దూరం కనిపిస్తున్నారు. అలాగే ఇటు సముద్రం మనకు లెఫ్ట్ సైడ్ నుంచి కుడివైపు చూసుకుంటే రైట్ సైడ్ కూడా బోల్డ్ అంతమంది అయితే కనిపిస్తూ ఉన్నారు. చాలా మంది అయితే ఉన్నారు. ఇదే మనకు బండి అయితే కనిపిస్తుంది కదా, ఇప్పుడే పడిన బండి లేపుకొని తీసుకొని వచ్చారు. డ్యామేజ్ అయితే ఏం కాలేదు, అంత బాగానే ఉంది. సన్సెట్ని కూడా చూడొచ్చు. మనకు సన్సెట్ చెట్ల మధ్యలోంచి సన్సెట్ అయితే కనిపిస్తూ ఉంది. చాలా బాగుంది వాతావరణం అయితే. సముద్రం అలలు కూడా పెద్ద ఎత్తుగా ఏం రావట్లేదు, చాలా నార్మల్గానే వస్తున్నాయి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసే విధంగా అయితే ఉంది. పిల్లలందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు, ఆ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం. ఈ ఏరియాలో ఫారినర్స్తో పాటు నార్త్ ఇండియన్స్ కూడా ఎక్కువ మంది అయితే కలుస్తున్నారు ఇక్కడ. ఎక్కువగా నార్త్ ఇండియన్స్ అంటే ఎక్కువగా వాళ్ళు హిందీలో మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి హిందీ మాట్లాడే విధానాన్ని బట్టి వాళ్ళు నార్త్ ఇండియన్స్ అని అర్థం చేసుకోవచ్చు. మన తెలుగు ప్రాంతం వాళ్ళే కాకుండా ఈ రామాపురం ప్రస్తుతము ఓడరేవు ఏరియాలో నార్త్ ఇండియన్స్ కూడా ఎక్కువ మంది కనిపిస్తున్నారని చెప్పుకోవాలి. ఎక్కువ మంది ఈ బీచ్లకు అయితే వచ్చి సముద్రాన్ని చూస్తూ, సముద్ర స్నానం చేస్తూ, సముద్రంలో మునుగుతూ ఆడుకుంటూ ఎంజాయ్ అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా బాగుంది, ప్రశాంతమైన వాతావరణము. ఇలా సముద్రాన్ని చూస్తూ ఉంటే ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పుకోవచ్చు. అప్పుడప్పుడు ఇలా బీచ్కి వచ్చి రిలాక్స్ అవటం చాలా మంచిది. ఇక్కడ ఉన్న తినుబండారాలకు సంబంధించి కావచ్చు, వసతులకు సంబంధించి కావచ్చు, రామాపురం బీచ్ చాలా బాగుంది. ఒంటెతో పాటు గుర్రం కూడా ఉంది. ఇక్కడ గుర్రం కూడా కనిపిస్తూ ఉంది దూరంగా కొంచెం. చాలా బాగుంది. వసతులు అయితే కొంచెం మెరుగుపడినాయి అని చెప్పుకోవాలి. ఫారినర్స్ కూడా కొంచెం లోపలికి వెళ్ళి కూడా నీళ్ళల్లో ఎంజాయ్ చేస్తున్నారు. సముద్రంలోనే కొంచెం లోపలగా అయితే కనిపిస్తుంది, ఒక షిప్ లాగా అయితే కనిపిస్తుంది. అది కెమెరా జూమ్ చేయడానికి ట్రై చేస్తున్నాను, కెమెరా జూమ్కి అయితే అందట్లేదు. కొంచెం అక్కడ ఎత్తుగా కనిపిస్తుంది కదా, అదే షిప్ లాగా అయితే కనిపిస్తుంది.
అంటే అయితే రైడ్కి తీసుకొచ్చారు. ఒంటె సవారీ. పిల్లలు ఇటీవల క్యామెల్ ఎక్కారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ పిల్లల్ని అయితే ఎక్కించలేదు. షిరిడి యాత్రలో వీళ్ళు బాగా ఒంటి మీద గుర్రం మీద బాగానే ఎక్కి ఎంజాయ్ చేశారు. Ramapuram beach main centre
Ramapuram beach main సెంటర్కి అయితే వచ్చాము. మేము వచ్చినట్లే చాలా మంది అయితే కారుల్లో, ఆటోల్లో అయితే వచ్చారు.
100
వందల కార్లు అయితే ఉన్నాయి. అలాగే ఆటోలు కూడా చాలా ఉన్నాయి. అవి కూడా వందలనే అనుకోవాలి.
two wheeler
టూ వీలర్స్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, ఇంకా అన్ని ఉన్నాయి. చిన్నగా ఇంటికైతే ప్రయాణం అవుతున్నారు.
check చూపించు. Ramapuram beach main police check post,
Ramapuram main police check post అండి.
beach main.
Beach main check post.
ఇప్పటివరకు మనం వచ్చిన రోడ్డు బీచ్ అంచున వచ్చాము.
మనం వచ్చిన ఇప్పటి వరకు అయితే మనం బీచ్ అంచునైతే ఓడరేవు నుంచి రామాపురం అంచునైతే ఇలా వచ్చాము.
ఇప్పుడు రామాపురం
ఇప్పుడు మనం మెయిన్ రోడ్కి అయితే వెళ్తున్నాము.
ఏ main road?
Chirala bypass main రోడ్కి అయితే వెళ్తున్నాము.
ఇలా దారి వెంట బోల్డ్ అనే రిసార్ట్స్ అయితే ఉన్నాయి.
బ్రష్ చేసుకుని ఇంకా టిఫిన్ పెట్టుకొని టీవీ చూస్తూ ఉంటా.
ఈ కనిపించేయన్నీ రామాపురం రిసార్ట్స్ ఏనండి.
అంతే. సాయంత్రం 6 అయితే 6 అలా అయితే
ఈ దారిన మనం వెళ్తూ ఉంటే రిసార్ట్స్ అయితే కనిపిస్తూనే ఉంటాయి.
ఎవరన్నా అంటే అది చాలా దూరం
రామాపురంలో ఎక్కువ రిసార్ట్స్ అయితే ఉంటాయి.
అంటే నన్ను
ఫారినర్స్ కూడా వస్తుంటారు. కనిపిస్తుంది కదండి బీచ్ రిసార్ట్స్, ఏసీ రిసార్ట్స్ అయితే ఉంటాయి.
పోయిందా?
పక్షులు వాటి గూటికైతే వెళ్తున్నాయి. అలాగే మనం కూడా మన ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాము.
ఉందా?
ఈ కనిపించాయన్ని రిసార్ట్స్ ఏనండి. మనకి ఇంటికి కాలనీలు ఎలా అయితే ఉంటాయో అలానే రిసార్ట్స్ కూడా ఉన్నాయి. అదిగోండి, కొత్తగా నిర్మాణం కూడా అయితే చేస్తున్నారు. పర్యాటకులు ఎక్కువ అయిపోతున్నారు కాబట్టి రిసార్ట్స్ అయితే పెరుగుతూనే ఉన్నాయి.
ఒక మా ఇంటికి వెంటనే
ఆ ఎదురుగా కనిపిస్తున్నది అయితే ఇసుక దిబ్బండి.
నేనైతే ఫస్ట్ క్లాస్లో
కన్స్ట్రక్షన్కి వాళ్ళైతే స్పేర్ అయితే పెట్టుకున్నారు.
రావట్లేదు.
కనిపిస్తుంది కదండి.
రావట్లేదు. రావట్లేదు.
కొత్తగా రిసార్ట్ అయితే ఇక్కడ కడుతున్నారు. దానికి స్పేర్ అయితే ఈ ఇసుక అయితే పెట్టుకున్నారు ముందుగానే.
రావట్లేదు. రావాలని అయితే నేను ఉంటానా ఉండనా అని నా భయం.
ఇసుక దెబ్బలతో స్విమ్మింగ్ పూల్ కడుతున్నారు.
వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా
బీచ్ కడుతున్నారు.
ఇక్కడ ఇంకొకటి అయితే వర్క్ జరుగుతుంది అండి. వాతావరణం అయితే చల్లగా ఉంది. వర్షం పడేటట్లు మేఘం అయితే దిగుంది. లైట్గా తుప్పర్లు కూడా పడుతున్నాయండి. బీచ్ దగ్గర ఉన్నాము, అలాగే వర్షం పడుతుంది. చాలా కూల్ కూల్గా ఉంది వాతావరణం అయితే, చాలా బాగుంది.
రోడ్డు కూడా బాగా డబల్ రోడ్డు ఉంది.
కానీ కింద కూరుకునింది. అది ఎందుకు ఏదో చేసింది.
రిసార్ట్స్తో పాటు రోడ్డు కూడా బాగా డబల్ రోడ్డు అయితే వేశారు.
రోజుకి కనీసం
చాలా విశాలంగా ఉంది.
50 టైమ్స్
సముద్రం అంచు నుంచి
సముద్రం అంచు నుంచి బైపాస్
అన్న రోల్ నెంబర్ పూర్తి
చీరాల బైపాస్ కలిసారు.
చీరాల బైపాస్ కలిసే వరకు అయితే రోడ్డు వేశారు.
అన్న రోల్ నంబర్.
రోడ్డు కూడా కొత్తగా వేసినట్లు ఫినిషింగ్ అయితే చాలా బాగుంది.
ఈ వీడియోని ఇంతటితోటి ముగిస్తున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు చేరాలంటే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you, thank you very much.